హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఉమ్మడి కడప జిల్లా, ఇప్పటి అన్నమయ్య జిల్లాలో భక్తుల కొంగు బంగారమై వెలిసినటువంటి రాయచోటిలో వెలిసినటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి గురించి, గుడి చరిత్ర గురించి మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. అదేవిధంగా దీని తర్వాత ఆ గుడిపై వివిధ రకాలైనటువంటి దాడులు జరిగాయి. వాటిని తట్టుకుని ఆ గుడి ఎలా నిలబడింది, ఈ రోజు కూడా ఏ విధంగా దాడులు చేస్తున్నారు, దాని గురించి మిగతా వీడియోలు తెలుసుకుందాం. ఈ వీడియోలో మాత్రం వీరభద్రస్వామి గుడి యొక్క చరిత్రను, వీరభద్రస్వామి యొక్క ఆ గుడి యొక్క విశిష్టత గురించి మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరం ఇప్పుడు ఏర్పడింది కాబట్టి ఇప్పుడు వీరభద్రస్వామిని స్తుతిస్తూ మనం ఆలయ చరిత్రలోకి వెళ్దాం. ఓం భైరవం భైరవాకారం భద్రం భద్రేశ్వరం ప్రభు రుద్రం రుద్రగణాధీశాం వీరభద్ర మహాం భజే. ఇది వీరభద్రస్వామిని స్తుతిస్తూ మనం ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు వీరభద్రస్వామి చరిత్ర అంటే ఇక్కడికి ఎలా వీరభద్రస్వామి గుడి ఏర్పడిందని మనం చూసినట్లయితే, పరమశివుని యొక్క జటాజూటం నుంచి ఆవిర్భవించినటువంటి ప్రళయకాల రుద్రుడు ఆయన శివుని ఆజ్ఞ మేరకు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి ఆ దక్షుణ్ణి చంపి ఆ సంహారం చేసిన తర్వాత తన కర్తవ్యం ముగియగానే ఈ యొక్క శివుడికి భూలోకంలో ఉండేటువంటి ఏవైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో వాటన్నింటినీ దర్శించుకుంటూ చిట్ట చివరగా మహిమానిత్యమైనటువంటి మాండవ్య మహాముని తపోబలముచే ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి ఈ మాండవ్య నదీ తీరమున ఆయన వచ్చేసి భద్రకాళి సమేతుడై ఒక విగ్రహ రూపంలో ఆ యొక్క ప్రళయకాల రుద్రుడు వీరభద్రుడు ఇక్కడ వెలిచాడు. ఇది ఈ గుడి ఏ విధంగా ఏర్పడింది అనేటువంటిది. ఈ విధంగా వీరభద్రుడు అక్కడ తన యొక్క అవతార సమాప్తిని పొంది విగ్రహ రూపంలో వెలిచాడనమాట. అందుకే ఈ యొక్క గుడిని మనము భద్రకాళి సమేత వీరభద్రస్వామి గుడి అని చెప్పి అంటాం. దీన్ని ఎక్కువగా ఈ గుడిని ఫస్ట్ వచ్చేసి రాచరాయుని గుడి అనేటువంటి వాళ్ళు. ఇది కాలక్రమేణా రాచవీడు అనే విధంగా మారిపోయింది. ఆ రాచవీడు కాస్త రాయచోటిగా మారి ఇప్పుడు మనము ఏ విధంగా అయితే మనం పిలుస్తున్నామో రాయచోటి, ఇప్పుడు కూడా రెవెన్యూ రికార్డ్స్లో రాచవీడు అనే ఉంటుంది. మీరు ఆంధ్ర బ్యాంక్ కానీ లేదంటే గ్రామీణ బ్యాంక్ కానీ స్టేట్ బ్యాంక్ కానీ వెళ్తే రాచవీడు అని చెప్పే ఇప్పటికి కూడా ఉంటుంది. కాబట్టి ఈ గుడికి చరిత్ర వచ్చేసి దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 1000 సంవత్సరాల చరిత్రలో ఈ 8వ శతాబ్దంలో రాజరాజాది చోళులు ఈ గుడిని కొంచెం వరకు అభివృద్ధి చేశారు. అదేవిధంగా 11వ శతాబ్దంలో కాకతీయ గణపతి దేవుడు కూడా ఈ గుడిని కొంతవరకు అభివృద్ధి చేశాడు. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల పరిపాలనలో కూడా ఈ గుడి అభివృద్ధికి నోచుకుంది. ఇప్పుడు మనం ఏదైతే గుడి చూస్తున్నామో దాన్ని 14వ శతాబ్దంలో సదాశివ దేవరాయలు అనేటువంటి రాజు ఈ గుడిని పునర్నిర్మించి జీర్ణోద్ధారణ చేసి ఇప్పుడు మనం ఏదైతే గుడి చూస్తున్నామో ఆ గుడి ఉంటుంది. ఈ వీరభద్ర స్వామి గుడి ఎంత మహిమానిత్యమైనది అంటే, ఎంత అద్భుతమైనటువంటి శిల్పకళ అంటే, ప్రతి సంవత్సరం మార్చి 26వ తేదీ నుంచి దాదాపు 5 రోజులు ఉత్సవాలు నిర్వహిస్తారు. 6వ రోజు ఆ యొక్క సూర్యకిరణాలు ఆ భద్రకాళి వీరభద్రుని యొక్క పాదాలను సృష్టిస్తాయి. అంటే అంత అద్భుతమైనటువంటి శిలా, అంత అద్భుతంగా ఆ గుడిని నిర్మించారు మన రాజులు, మన హిందువులు. కరెక్ట్గా అదే రోజు 5 రోజులు ఉత్సవాలు అయిపోయిన తర్వాత మార్చి నెలలో 6వ రోజు కరెక్ట్గా దేవునికి పాదాలను సూర్యకిరణాలు తాకే విధంగా ఆ అద్భుతంగా ఆ గుడిని నిర్మించారంటే వాళ్ళు ఎంత అప్పట్లోనే ఎంత ఇంజనీరింగ్ టెక్నాలజీ ఉపయోగించి ఎలాంటి పరికరాలు లేనటువంటి సమయంలోనే ఈ గుడిని నిర్మించారో తెలుసుకోవచ్చు. ఈ గుడికి దాదాపు మీరు తెలుసుకోవాలంటే 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. అదేవిధంగా చాలా వీరభద్రస్వామి గుడులు ఉన్నాయి, కానీ ఈ రాయచోటిలో ఉండేటువంటి వీరభద్రస్వామి గుడి వాటన్నింటికంటే కూడా మహిమాన్వితమైనది. ఈ యొక్క వీరభద్రస్వామి గుడికి ఆ రాచవీడిలో 4 వైపులా గుడులు ఉండేటివి. ఆ గుడి మధ్య భాగంలో ఉండేటువంటి భూమి అంతా కూడా ఈ యొక్క గుడి ఆధ్వర్యంలో ఉండేది. తర్వాత చాలామంది దీన్ని ఆక్రమణకు గురి చేసుకున్నారు. ఇప్పుడు దాదాపు ఒక 20-30 ఎకరాలు మాత్రమే గుడి మాన్యము మిగిలింది. చాలా అన్యాక్రాంతం అయిపోయాయి వీరభద్రస్వామి గుడి యొక్క భూములు. దీన్ని ముఖ్యంగా కూడా వీరభద్రస్వామి గుడి టెంపుల్ గురించి మన రాయచోటి వాసులకు ఎక్కువగా మనం వెళ్ళి పూజించవచ్చు, పూజించకపోవచ్చు, ఓన్లీ ఉత్సవాల టైంలోనే వెళ్ళొచ్చు. కానీ కర్ణాటక నుంచి పెద్ద సంఖ్యలో వచ్చేటటువంటి వీరశైవులు ఈ యొక్క వీరభద్రస్వామి గుడిని అత్యంత వైభవోపేతంగా వాళ్ళు అక్కడ పూజలు కానీ కైంకర్యాలు కానీ జరుపుతున్నారు. అదేవిధంగా మన రాయచోటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి హిందువులు కూడా శివరాత్రికి కానీ, ఈ విధంగా మార్చిలో జరిగేటువంటి 5 రోజులు జరిగేటువంటి బ్రహ్మోత్సవాలకు కానీ విరివిగా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క వీరభద్ర స్వామికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే పూర్వకాలంలో సామంతరాజులు ఈ ప్రాంతానికి యుద్ధాలు చేసి విచ్చేసినప్పుడు ఇదంతా మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో రాచవీడు రాయచోటి, ఇది అద్భుతమైనటువంటి కొండలు గుట్టలతో ఒక నది, మాండవ్య మహాముని సృష్టించినటువంటి ఒక నది. ఆ నది యొక్క పరివాహక ప్రాంతం పూల తోటలతో చాలా అందంగా ఉండేదన్నమాట. అక్కడ ఆ రాజులందరూ సేదదీరి వారి యొక్క యుద్ధాల్లో గెలిచినటువంటి వీర ఖడ్గాన్ని ఈ యొక్క భద్రకాళి సమేత వీరభద్రునికి సమర్పించి ఆయన యొక్క ఆశీస్సులు కానీ ఆయన యొక్క ఆ దైవ కార్యానికి వీళ్ళందరూ కూడా వాళ్ళు యుద్ధాల్లో జయించినటువంటి తమ వీర ఖడ్గాన్ని ఈ యొక్క భద్రకాళి సమేత వీరభద్రునికి సమర్పించి తమ మొక్కులు చెల్లించుకునేవాళ్ళు. ఈ విధంగా అక్కడ సేదతీరినటువంటి రాజులందరూ కూడా తమ యొక్క రాజరాజ చోళుడైతేనేమి, కాకతీయ గణపతులు అయితేనేమి, శ్రీకృష్ణదేవరాయలు అయితేనేమి, ఇప్పుడు ఉండేటువంటి గుడి నిర్మించినటువంటి సదాశివ దేవరాయలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా గుడి యొక్క అభివృద్ధిలో ఎంతో పాటుపడ్డారు. వీళ్ళందరూ కూడా అక్కడికి యుద్ధాలు చేసి అలసిపోయి వచ్చి ఆ యొక్క వీర ఖడ్గాన్ని ఆ దేవునికి సమర్పించి దేవుని యొక్క కృపకు పాత్రులైనటువంటి భక్తులే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గుడి, ఇంత విశిష్టత ఉండేటువంటి ఈ గుడి మీద, ఇంత విశిష్టత ఉండేటువంటి ఈ గుడి మీద ఏం చేసినారంటే గొడవలైనాయి. వాటన్నింటినీ కూడా వీళ్ళు చాలా చాకచక్యంతో ఆ గొడవలన్నింటినీ కూడా సద్దుమణిగారు, సద్దుమణిపించారు. హిందువులు ముస్లింలు కలిసి కూడా వీరభద్రునికి పూజలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆధునిక సమాజంలో వచ్చినటువంటి విపరీత పోకడలు, ఉన్మాద చేష్టలు, అంటే వాళ్ళ మానసిక స్థితిని మార్చుకోలేనటువంటి పరిస్థితుల్లో అప్పుడు నాకు తెలిసి బాంబు దాడులు కూడా చేసి వెనక వీరభద్రస్వామి గుడికి ఉండేటువంటి ప్రహరీ గోడను పడగొట్టినటువంటి మతోన్మాద చర్యలు ఎప్పుడో జరిగాయి. ఒక 20-30 సంవత్సరాల క్రితమే జరిగాయి, మేము పుట్టక ముందే కూడా జరిగాయి. అప్పుడు ఆ గొడవలన్నింటినీ కూడా అప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు చాలా చాకచక్యంగా అణిచేసి వీరభద్రస్వామి గుడికి జరిగేటువంటి ఆ పార్వేట ఉత్సవాన్ని అయితేనేమి, ఆయనకు జరిగేటువంటి పూజలను అయితేనేమి, అక్కడ వచ్చేటువంటి భక్తులకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు అయితేనేమి రోజు రోజుకి ఆ గుడిని అభివృద్ధి చేసుకుంటూనే వెళ్ళారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇంత మహిమాన్వితమైనటువంటి, ఇంత 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుడి మీద, అక్కడ జరిగేటటువంటి కైంకర్యాల మీద, వాటి మీద ఏ విధాంటి ప్రమాదం లేదు. కానీ ఆ దేవుడికి జరిపేటువంటి పార్వేట ఉత్సవం ఏదైతే ప్రతి సంవత్సరము ఆ యొక్క బ్రహ్మోత్సవాలను ప్రారంభించుకుంటారో, అంటే ఆ గుడికి ఉండేటువంటి నలువైపులా ఆ దేవుని ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించి ఏ విధంగా అయితే హిందువులు కర్ణాటక దేశం నుంచి వచ్చేటువంటి కన్నడిగులు, వీరశైవ భక్తులు, ముఖ్యంగా లింగాయతులు అంటారు వాళ్ళని, వాళ్ళకి ఆయన ఇంటి దేవుడు వీరభద్రస్వామి. వాళ్ళందరూ ఎంత భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ పార్వేట ఉత్సవాన్ని కానీ, 5 రోజుల ఉత్సవాన్ని కానీ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండి నెలలు నెలలు ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా జరుపుకుంటారో, వాటికి ఎలాంటి ఆటంకాలు వస్తున్నాయో, దానికి ఏంటి పరిష్కార మార్గాలు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంత మహిమానిత్యం కలిగినటువంటి, ఇంత చరిత్ర కలిగినటువంటి గుడి చరిత్రను దాదాపు మన హిందువులందరూ, ఇప్పుడు ఉండేటువంటి యువత కానీ యువకులు కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నీకు ఆ గుడి యొక్క చరిత్ర తెలిసినప్పుడే ఇప్పుడు ఎందుకు దాడులు చేస్తున్నారు, దాన్ని నువ్వు ఎలా ఎదుర్కోవాలి, దాడులు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని గురించి నీకు ఆలోచించేటువంటి ఆ విచక్షణ అనేది వస్తుంది. నీకు ఆ గుడి చరిత్రే తెలియకపోతే నీకేంటి విచక్షణ వస్తుంది? ఎప్పుడో 8వ శతాబ్దంలో రాజాది రాజచోళుడు కానీ, 11వ శతాబ్దంలో కాకతీయ గణపతులు కానీ, తర్వాత శ్రీకృష్ణదేవరాయలు కానీ, ఇప్పుడు ఉండేటువంటి గుడి నిర్మించినటువంటి 14వ శతాబ్దంలో సదాశివ దేవరాయలు కానీ ఆ గుడి యొక్క ఏకశిలా విగ్రహాలు ఉన్నాయి దాంట్లో. ధ్వజస్తంభము ఒకే శిలతో తయారు చేసినారు. అంత మహిమాన్వితమైనటువంటి గుడిని కొంతమంది వచ్చి ఎప్పుడో ఎప్పుడో దాడులు చేశారు. దాని యొక్క ప్రహరీ గోడను కూడా కూల్చారు. కానీ చాకచక్యంగా మన హిందువులందరూ కూడా అప్పటి నుంచి ఆ దాడులను ఎదుర్కొని నిలబడి సజీవ సాక్ష్యంగా మనకు నిలబడింది వీరభద్రస్వామి గుడి. వీరభద్ర మహాంబజే. వీరభద్రస్వామి గుడి ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఈ పార్వేట ఉత్సవం ఎప్పటికీ జరుగుతుంది. కానీ హిందూ బంధువులందరూ ఏం చేయాలి, ఏం తెలుసుకోవాలి, ఏం ఆలోచించాలి, ఏం చేయాలన్నా కూడా నీకు గుడి యొక్క చరిత్ర తెలిసి ఉండాలి. కాబట్టి మీకందరికీ నేను ఈ వీడియో ద్వారా గుడి యొక్క చరిత్రను అందించాను అనుకుంటున్నాను. హిందూ బంధువులారా, thank you. మళ్ళీ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. మీ అన్నయ్య.